10 ఎకరాలు ఉన్న రైతులు లేరు. 5 ఎకరాల లోపు రైతు బంధు ఇస్తేనే అందరు మంచిగా ఉంటారు. రాష్ట్ర ఆదాయం మనకు గణనీయంగా పెరుగుతుంది.
మెజారిటీ అదే వచ్చింది ఇక్కడ.
ఇంకా మిగతా డబ్బుల స్కీములు ఉంటే వేరే వాటికి మనం చేసుకోవచ్చు గవర్నమెంట్ పరంగా.
ఓకే.
5 ఎకరాలు
చేయాలి సార్. ఎక్కువ మట్టుకు 5 ఎకరాల లోపల చిన్న సన్నకారు రైతులు ఎక్కువ ఉన్నారు.
5 ఎకరాలు అను లోపు కాదు.
సార్. అయితే దానికి కూడా ఏది అది ఇది రేషన్ కార్డు ఉండాలి. మళ్ళీ IT కానీ ఏదైనా ఉండకుండా చేయాలి సార్.
IT నిబంధన వద్దు.
నిబంధన వద్దు.
రేషన్ కార్డు నిబంధన ఉండాలా వద్దా?
ఉండాలి.
ఆయన ఏమంటారంటే
అది 5 ఎకరాల లోపే చాలా మంది ఉన్నారు కాబట్టి నా ఒపీనియన్.
5 ఎకరాల
రైతు బంధు 5 ఎకరాలకు ఇవ్వాలి.
ఓకే.
అది
నియమ నిబంధన లేకుండా 10 ఎకరాల వరకు ఇవ్వాలి.
ఎస్, సకాలం. ఆయన ఏమంటారంటే అప్ టు 10 ఎకర్స్ ఎటువంటి నియమ నిబంధనలు లేకుండా సకాలంలో ఇవ్వాలి.
ఇతను అంటే తిన ఏదైతే బాగా వెంచర్ చేయించిన అవి కూడా వస్తున్నాయి, ఆ వెంచర్ కూడా రైట్.
అట్లే నియమ నిబంధనలు లేదంటున్నా.
ఒకవేళ ఎడ్యుకేషన్ లోన్ తీసుకుంటాం, అది దానికి సంబంధం లేదు కదా అట్లా.
నిబంధన 10 acres no IT restriction ఉంటే లేనే.
ఇంకోటి ఏంటంటే అది అసెంట్ పోడు భూములు అని చెప్పింది ఏమో అసెంట్ అని మాకు తెలుసు. అది అప్పుడు ఇందిరాగాంధీ పేటలో ఇచ్చిన పాస్బుక్ ఉండే సార్ ఇప్పటివరకు. అయితే తెలంగాణ గవర్నమెంట్ వచ్చాక కట్ చేసింది అవి.
మీరు ఇవి మాట్లాడండి, నిబంధనలు పెట్టాలా వద్దా ఇవి కూడా ఆలోచించండి. ఇన్కమ్ ట్యాక్స్ ఉండాలా వద్దా, ప్రభుత్వ ఎంప్లాయీకి ఇవ్వాలా వద్దా, తర్వాత రేషన్ కార్డు నిబంధనలు ఉండాలా వద్దా, అది మీ ఇష్టం. నిబంధనలు లేకుండా సకాలంలో ఇవ్వాలా, ఇవన్నీ ఉంటాయి కదా.
ఇప్పుడు ఇన్కమ్ ట్యాక్స్ అంటే సార్, రైతులు ఎడ్యుకేషన్ లోన్ కోసము లేకపోతే చిన్న చిన్న అవసరాల కోసము ఇన్కమ్ ట్యాక్స్ సంబంధించి IT profile చేస్తారు.
అవును, ఉంటాయి.
దాన్ని మాత్రం పరిగణలోకి తీసుకోవద్దు సార్.
మరి అది చెప్పండి మీరు.
అది చెప్పాలి మరి.
అది రావాలి, ఎందుకంటే అందరు అందులోకి వెళ్ళిపోతారు.
మీరు పొలం ఎంత నాకు అర్థమైంది. పొలం ఎంత మీది? ఐదో పది చెప్పేది మీరు.
అవి చెప్పిన
ఐదేనా?
ఐదు చెప్పి.
అది చెప్పారు. ఇన్కమ్ ట్యాక్స్ నిబంధనలు తీసేయాలి.
తీసేయాలి.
ఓకే, ఫినిష్.
అది వేరు. అంటే రైతులకు ఇట్లాంటివి ఎడ్యుకేషన్ పిల్లలకు సంబంధించిన దాంట్లో
మీరు ఆలోచించుకొని చెప్పంటున్నా నేను. మీరు మోసపద్ధతిలో ఒకటే మాట చెప్తున్నారు, అన్నీ ఆలోచించుకోండి. నెక్స్ట్ అబ్బా.
రైతుకు రేషన్ కార్డు కానీ IT returns కానీ సంబంధం లేకుండానే 10 ఎకరాల వరకు ఎంత పెద్ద రైతు అయినా సరే రైతుగా పరిగణిస్తాం కాబట్టి ఆయనకి 50 ఎకరాలున్నా, 10 ఎకరాలున్నా, 2 ఎకరాలున్నా ఆ లిస్టులో రైతుగానే పరిగణిస్తారు కాబట్టి 10 ఎకరాల వరకే వాళ్ళకు రైతు బంధు ఇవ్వాలనేది మన కోరిక.
ఓకే.
ఇంకోటి ఏంటంటే గత ప్రభుత్వం 5,000 ఇస్తే 10,000 ఇస్తే మరి ఈ ప్రభుత్వం 15,000 ఇస్తానది, ఆ 15,000 ఇవ్వాలి.
మరియు బోనస్ ఇస్తామని చెప్పి కూడా ప్రభుత్వం హామీ ఇచ్చింది. మరి క్వింటాల్కు 500 బోనస్ ఇస్తామని చెప్పారు. ఈరోజు మళ్ళీ సన్నవడ్లకు ఇస్తామని చెప్తున్నారు. కానీ మన దగ్గర చూస్తే సన్నవడ్లు ఒక 10% మాత్రమే పెడతాం కాబట్టి అందరం కూడా దానికి రోగాలు ఉంటాయి, దిగుబడి తక్కువ వస్తుందనే ఉద్దేశంతో అందరం దొడ్డు వరే పండిస్తాం. కాబట్టి సన్నది దొడ్డు దాని తేడా లేకుండా ప్రతి ఒక్కరికి పండించే రైతుకు ఖచ్చితంగా 500 బోనస్ ప్రభుత్వమే ఇస్తా అని చెప్పి హామీచ్చింది. కాబట్టి ఆ హామీని కూడా నిలబెట్టుకోవాలని చెప్పి ప్రభుత్వ దృష్టికి తీసుకురావాలి. ఎందుకంటే అందరం రైతులమే. ఇప్పుడు రైతు బీమా కూడా ఉంది, అది కూడా కొనసాగించాలి. ఏ ఒక్క గుంట ఉన్న రైతు కూడా చనిపోతే 5 లక్షల రూపాయలు వారం 10 రోజులలో మన అకౌంట్లో పడుతున్నాయి. కాబట్టి ఆ రైతు బీమా కూడా ఉండాలి. ఏదైతే మనము ఈరోజు ప్రోత్సాహకాలంటే ఇక్కడ మన పోచారం డ్యాంలో నీళ్లు ఫుల్ ఉంటాయి కాబట్టి ఎక్కువ శాతం ప్యాడీ వేస్తారు. మరి వాళ్లకు ప్యాడీ వేయకుండా ఇతర పంటలు వేస్తే కూడా ఎలా లాభాలు ఉంటాయనే విధి విధానాలు కూడా మరి అగ్రికల్చర్ ఆఫీస్ వాళ్ళు చెప్పాలి. ఏదైతే హార్టికల్చర్ను కూడా పెంచినట్టయితే, చెట్లు పెంచినట్టయితే వాళ్ళకు కూడా ఎక్కువ ప్రోత్సాహాలు ఇవ్వాలి. ఎందుకంటే పంటకు రెండు పంటలకు రెండు ఇస్తున్నాం. మరి ఎట్లయితే మనం హార్టికల్చర్ పెంచితే అది 3 పంటలు అవుతుంది, వాళ్ళకు 3 సార్లు
పడుతుంది. అందుకొరకే మీరు ఏదైనా మేము అంటే ఒకటే మాట, ఏక అభిప్రాయం, ఒకటే మాట చెప్పమన్నారు కనుక నాకు తెలిసిన ఒక రెండు మాటలు మీకు మీ దృష్టికి తీసుకుపోకోసమే మీరు హై లెవెల్లో రేపు కూర్చుండగలిగి మాట్లాడగలిగితే సంతోషం. మేము అనుకునేది ఏంటంటే సాగులో ఉన్న ప్రతి ఒక్కరికి 10 ఎకరాల వరకు ఉన్న వాళ్ళకు ఇవ్వాలి. సాగులో లేని 2 ఎకరాలు ఉన్న వారికి కూడా ఇవ్వకూడదు. గెస్ట్ హౌస్లో, ఫామ్ హౌస్లో కట్టుకున్న వారికి, ప్రభుత్వ ఉద్యోగంలో పనిచేస్తున్న వారి పేరు మీద పట్టా ఉంటే వారికి ఈ నిబంధనలు వర్తింపజేయకండి. జిఎస్టీ కట్టే వారికి ఇవ్వకండి.
ఆయన పాయింట్ ప్రభుత్వ ఉద్యోగి ఇవ్వకూడదు అంటున్నారు.
ఆ కార్యక్రమాలు చేయమని, ఇచ్చే ఏదైతే 15,000 ఉన్నాయో మృగశిర కార్తీ వచ్చే వరకు డబ్బులు ఇచ్చే విధంగా ప్రయత్నం చేయమని.
రాములు పక్కన
ఎందుకనంటే మీరు విధి విధానాలు తయారాలు లేకపోతే ఇంకా రకరకాలని కాలయాపన చేస్తే రైతులు బంగారం తాకట్టు పెట్టి లేదా.
చెప్పండి సార్, మీ పేరు?
ఓకే, నా పేరు రామ్మోహన్, నేను deputy register audit officer Kamareddy. ప్రస్తుతము రైతు బంధు అభిప్రాయ సేకరణలో భాగంగా నేను ఆ షెడ్యూల్లో భాగంగా ఈరోజు కిచ్చన్నపేట, తాండూరు కిచ్చన్నపేటకు రావడం జరిగింది. నిన్న మరియు మొన్న రెండు మండలాల్లో, రాజంపేట మండలము, తర్వాత ఎస్ఎస్ నగర్ మండలం ఏరియాల్లో, గాంధారి మండలం ఏరియాల్లో అభిప్రాయ సేకరణ చేయడం జరిగింది.
ఆ సేకరణలో మనకు తెలియవచ్చింది ఏమంటే, మెజారిటీ ప్రజలు అప్ టు 5 ఏకర్స్ అని, మెజారిటీ ప్రజలు అప్ టు 5 ఏకర్స్ అని, అప్ టు 10 ఏకర్స్ అని, కొంతమంది మాత్రము మొత్తం పొలం కానీ చెప్పడం జరిగింది.
రైతులు.
ఫైనల్ ఇవన్నీ క్రోడీకరించిన తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటుంది.